కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోసు రవన్న 9వ వర్ధంతి రేపు సిపిఐఎంఎల్ మాస్ లైన్, రేపు అంటే 9వ తేదీన CPIML mass line Ravanna memorial trust ఆధ్వర్యంలో ఖమ్మంలో పార్టీ ఆఫీసులో 9వ వర్ధంతి సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మరోసారి రవన్న ఆశయాల్ని, రవన్న జీవితాన్ని, రవన్న రాజకీయ సిద్ధాంతాల్ని మరోసారి స్మరణకు తెచ్చుకొని ఆ రాజకీయాల్ని అంకిత భావంతో మళ్ళీ పనిచేయాల్సిన అవసరం ఉందనేటువంటిది చాలా స్పష్టంగా మన ముందు కనబడతా ఉన్నది. కామ్రేడ్ రవన్న సుదీర్ఘకాలం పాటు అజ్ఞాత జీవితాన్ని అనుభవించాడు. తాను పార్టీ ఏదైతే ఆదేశించిందో, పార్టీ ఏదైతే నిర్ణయించిందో దాంట్లో భాగంగానే తను పూర్తిగా యూజీగా అండర్ గ్రౌండ్ కామ్రేడ్గానే కొనసాగినటువంటి చరిత్ర ఉన్నది. ఎక్కడ పత్రికల్లో పేరు కావచ్చు, లేకపోతే సభల్లో మీటింగులు కావచ్చు, ఎక్కడ కూడా ఏమీ లేకుండా సుదీర్ఘకాలం పాటు, అది కూడా 28 సంవత్సరాలు రాష్ట్ర కార్యదర్శిగా, రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా 2016 వరకు కూడా తాను రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగినటువంటి మంచి జీవిత చరిత్ర కలిగినటువంటి విప్లవ యోధుడు కామ్రేడ్ రవన్న అనేటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. ఆయన మహోపాధ్యాయుడు, ఆదర్శనీయుడు, ఆచరణశీలి, నిత్యం శ్రమించే నిత్య శ్రమజీవి అనేటటువంటి విషయాల్ని మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. కామ్రేడ్ రావన్న క్రమశిక్షణకు మారుపేరు. అసలు ఏ విషయాన్నైతే మనము నిర్ణయించుకొని ఉంటామో దాన్ని చాలా క్రమశిక్షణగా పాటించేటటువంటి మనిషిగా మనం ఈరోజు అర్థం చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఆయన రాష్ట్ర కార్యదర్శిగా ఎదిగినప్పటికీ కూడా, తనకు కొన్ని సౌలభ్యాలు సౌకర్యాలు కలిగి ఉన్నప్పటికీ కూడా తను ఏమాత్రం వాటిని తను తీసుకోకుండా, ఎట్లయితే సామాన్య కార్యకర్త లేకపోతే జిల్లా స్థాయి కామ్రేడ్స్ పనిచేస్తారో సరిగ్గా తను అట్లాగే ఆ ఒక మాటని కూడా ఆచరించి ముందుకు వెళ్ళేటటువంటి వాడు. అంటే ఉదాహరణకి లైన్ కడితే లైన్లో వెళ్ళాల్సినటువంటి లైన్ లేకుండా వెళ్ళే అవకాశం ఉన్నా కూడా తాను తప్పకుండా వెళ్ళేటటువంటి పద్ధతి, అంటే అంతటి క్రమశిక్షణ కలిగినటువంటి మనిషి కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ అనేటువంటి రవన్న అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు రేపు సమావేశం ఉంది అని అంటేనే ఈరోజు రాత్రి వరకు ఆ స్థలానికి చేరేటటువంటి మనిషి. ఎక్కడైనా ఏ సమావేశంలో తనుండే జిల్లా ఇన్ఛార్జికి కావచ్చు, లేకుంటే తను బాధ్యత వహించేటటువంటి ప్రజా సంఘాల్లో ఇన్ఛార్జికి సంబంధించింది కావచ్చు, ఏదైనా రేపు ఒక నిర్దిష్ట సమయంలో సమావేశం ఉందంటే దానికి 12 గంటల కంటే ముందే ఆ యొక్క సమావేశ స్థలానికి చేరుకునేటటువంటి క్రమశిక్షణ కామ్రేడ్, సమయ పాలన అనేటటువంటిది కామ్రేడ్ రవణలో మనం చూస్తామనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. పార్టీ చెప్పిన ఏ విషయమైనప్పటికీ కూడా దాన్ని ఒక నిర్ణయం చేసిన తర్వాత దానికి అనుగుణంగా నడిచేటటువంటి మనిషి. అంటే కేవలం సమయపాలననే కాదు, పార్టీ కేంద్రీకృత ప్రజాస్వామిక పద్ధతిలో నిర్ణయించిన అంశాల పట్ల దాన్ని తుదికంటా కొనసాగించేటటువంటి, అంటే తాను ఫారెస్ట్ ఇన్ఛార్జ్ ఉందనుకోండి, ఫారెస్ట్ ఇన్ఛార్జికి తను నిర్ణయించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎవరు అవునన్నా కాదన్నా దాన్ని విజయవంతం చేయడం కోసం తను చెప్పినటువంటి పనిని తాను చేసినటువంటి చరిత్ర కామ్రేడ్ రవన్నకు ఉంది అనేటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. తాను ప్రత్యేకంగా ఒక చోట కుటుంబం అని మొత్తం పెట్టుకొని ఉండటం కానీ అట్లాంటిది కూడా ఏం లేదు. తాను ఎక్కడ ఉంటే అక్కడ కుటుంబం అనే పద్ధతుల్లో తాను విజయవాడలో ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు, ఇంకో చోట ఉన్నాడు. అట్లా అంటే పనే ప్రాముఖ్యంగా, అంటే ఆర్గనైజేషనే ఉద్యమమే ప్రాధాన్యంగా పనిచేసినటువంటి స్థితి కామ్రేడ్ రవన్నకు ఉంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అట్లా క్రమశిక్షణ విషయంలో కావచ్చు, లేకపోతే సమయపాలన విషయంలో కావచ్చు, అదే సందర్భంలో అధ్యయనానికి సంబంధించి కూడా, అంటే ప్రతినిత్యం సమాజంలో వస్తున్నటువంటి మార్పులు, వ్యవస్థలో వస్తున్నటువంటి మార్పులు, వీటన్నిటినీ కూడా మనం చైతన్యవంతంగా క్రియాశీలకంగా అర్థం చేసుకోకపోతే సమాజాన్ని, ఉద్యమాన్ని ముందుకు పోరాటాలని తీసుకుపోలేమనేటటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా కార్యకర్తలకు చెప్పేటటువంటి పనిని తాను మొదటి నుంచి చివరి దాకా తాను కొనసాగించిండు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే ప్రతి విషయాన్ని నేషనల్గా, ఇంటర్నేషనల్గా వచ్చేటటువంటి విషయాల్ని వార్తల ఒక చిన్న రేడియో ఉండేది తన దగ్గర చిన్నపాటిది. అది ఎప్పుడైనా ఇంగ్లీష్లో వచ్చేటటువంటి బీబీసీ న్యూస్లు అనేటువంటివి ఎప్పుడు కూడా అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలు, అమెరికన్ సామ్రాజ్యవాదం చేస్తున్నటువంటి దుస్సాహసాలు ఏవైతే ఉన్నావో అవన్నిటినీ కూడా, అంటే దుర్ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తాను గ్రహించడం ద్వారా, అర్థం చేసుకోవటం ద్వారా మొత్తం ఆర్గనైజేషన్స్ పార్టీకి, క్యాడర్కు ఇచ్చేటటువంటి ప్రక్రియకి కామ్రేడ్ రవన్న పూనుకునేవాడు అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాక రోజువారీ పత్రికలు కావచ్చు, లేకపోతే classics Marx, Engels, Lenin, Mao, స్టాలిన్లు రాసినటువంటి విషయాల్ని అసలు అధ్యయనం ఎలా చేయాలి, ఎలా చేస్తే మనిషి సంపూర్ణమైనటువంటి మానవుడిగా, జ్ఞానవంతుడిగా ఎదగడానికి అవకాశం ఉందనేటటువంటి అన్ని విషయాల్ని కూడా కామ్రేడ్ రవన్న చాలా చక్కగా కార్యకర్తలకు జిల్లా కమిటీల్లో కావచ్చు, ప్రజా సంఘాల్లో కావచ్చు, లేకపోతే జనరల్ బాడీలో కావచ్చు, లేదా కూర్చున్న సందర్భంలో కావచ్చు, ఎప్పుడు కూడా నిరంతరం అధ్యయనం సంగతి మాట్లాడుతున్నటువంటి స్థితి చరిత్ర కామ్రేడ్ రవన్నకుంది అనేటటువంటిది. అంటే అర్థము ఆయనలో ఉండే తపనల్ని మనం అర్థం చేసుకోవాలా. అంటే సమయపాలన, క్రమశిక్షణ, అధ్యయనం, అంటే ఈ మూడు ఉంటేనే ఒక సరి అయినటువంటి విప్లవకారుడిగా ఉండడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి నేపథ్యాన్ని ఆయన అందరికీ అర్థం చేయించడానికి ఒక పరిపూర్ణమైనటువంటి మానవుడిగా, ఒక సరి అయినటువంటి ఒక శాస్త్రీయ దృక్పథంతో ఉండేటటువంటి విప్లవకారుడిగా తయారు చేయడానికి అవసరమైనటువంటి అన్ని అవకాశాలని కూడా కార్యకర్తలకు ఇచ్చేటటువంటి ప్రయత్నం కామ్రేడ్ రవన్న చేసిండు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. అన్న అంటే ఇదే కాకుండా చాలా సింపుల్సిటీగా జీవించేటటువంటి వాడు. అసలు ఆయన ఎప్పుడు కొత్త బట్టలు కొన్నాడో, ఎప్పుడు వేసుకున్నాడో అనేటువంటిదే తెలియనటువంటి పరిస్థితి మనకున్నది. ఖర్చులకు సంబంధించి కూడా ఎప్పుడు కూడా తాను ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో వెళ్ళింది మనం చూడలేదు. 10 మందితో పాటు తను వెళ్ళింది చూస్తాం. తాను ఒక్కడిగా వెళితే ఎక్కడికైనా ట్రైన్లో వెళ్ళడమా, బస్సులో వెళ్ళటమా, ఇంకో రకంగా ప్రయాణం చేయడమా తప్పితే ప్రత్యేకించి తనకంటూ తాను ఒక హోదాలో కలిగిన మనిషి, అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఏనాడు సద్వినియోగించుకోలేనటువంటి, అంటే దాని అవసరం కావాలని కోరుకున్నటువంటి మనిషి కూడా కాదనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. అంటే ఒక రకంగా నిండైనటువంటి విప్లవ మూర్తిని మనము కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్లో చూస్తున్నాం అనేటువంటిది కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. అంటే స్మరించడం అంటే కేవలం అన్న ఆ రోజు చేశాడు, ఈ రోజు చేశాడు అనేటువంటి మాటలు కాదు. ఆయన జీవితంలో 100%లో ఉండేటటువంటి విషయాన్ని ఒక 50%, 40%, 60% మనకి ఏ మేరకైతే ఆ మేరకు మనం కనుక ఆచరించి విప్లవ జీవితంలో కొనసాగిస్తే దాన్ని మనం ముందుకు కొనసాగించినట్టు, స్మరించినట్టు అనేటువంటిది కూడా ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి.